ట్రంప్ రెండోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత అంతర్జాతీయ రాజకీయాలన్నీ కూడా చాలా వేగంగా మారిపోయాయి. ముఖ్యంగా అమెరికా ఫస్ట్ అనే నినాదంతో అమెరికాకి గండి కొట్టే పరిస్థితి, అమెరికా మీద మోజుపోయేలా చేశాడు. నిజంగా అది చాలా మంచి విషయం. ట్రంప్ వల్ల ఇప్పుడు చాలా మందికి అమెరికా మీద ఎటువంటి మోజు లేదు, ఫీజులు కూడా ఎగిరిపోతున్నాయి అమెరికాలో ఉన్నటువంటి వారికి, భయం భయంగా బ్రతికే పరిస్థితులు. అందువల్ల మన దేశం కూడా ఇప్పుడు చాలా అభివృద్ధి చెందే అవకాశాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా మోదీ, పుతిన్, జిన్పింగ్ వీళ్ళు కలుస్తున్నారు. రష్యా, భారత్, చైనా ఈ మూడు దేశాలు కలవడం వల్ల కూడా ఎవరు ఊహించినటువంటి పరిణామం ఇది. అంతర్జాతీయ రాజకీయాలు మారిపోయాయి, ఏషియా రాజకీయాలు మారిపోయాయి. ఇలాంటి పరిస్థితుల్లో పుతిన్ గారు ఏమొచ్చేసి డిసెంబర్ ఐదు ఆరో తేదీల్లో భారత్ అయితే పర్యటించనున్నారు. ఈ పర్యటనకి చాలా ప్రాధాన్యత ఉంది. ఇంతకుముందు రెండు మూడు సార్లు ఆయన పర్యటించినా పెద్దగా ఇది లేదు, కానీ ఈసారి ఎందుకంటే అంతర్జాతీయ రాజకీయాలు మారిపోయాయి, అమెరికాని ఇప్పుడు దూరం పెడుతూ వస్తున్నాం. ఇక్కడ చమురు కొనడం వల్ల టారిఫ్లు విధిస్తుంది అమెరికా, మరికొన్ని దేశాలు కూడా అమెరికాకి దూరం అయిపోయే పరిస్థితులు ఉన్నాయి. ఇప్పుడు ఆ భర్తీ ఏదైతే ఉందో వాణిజ్య లోటు, ఇప్పుడు అమెరికా మనకు తీసుకొస్తున్నటువంటి ఈ సుంకాల వల్ల ఏదైతే నష్టం ఏర్పడిందో ఆ నష్టాన్ని ఇప్పుడు రష్యా పూడ్చడానికి ప్రయత్నాలు చేస్తుంది. రష్యాతో పాటు ఇతర దేశాల్లో కూడా వాణిజ్య ఒప్పందాలు విపరీతంగా చేసుకోవాలి, మనం ఇంకా ముందుకు వెళ్ళాలి, ఎట్టి పరిస్థితుల్లోనూ ఒక దగ్గర కొనకూడదు, ఒక దగ్గర అమ్మకూడదు అన్న విషయం అయితే ఇప్పుడు తెలిసింది. కాబట్టి వాణిజ్యం, సైనిక, ఏఐ మరికొన్ని విషయాల్లోనైతే ఒప్పందాలు చేసుకోవడానికి ద్వైపాక్షిక చర్చల కోసం పుతిన్ అయితే భారత్ వస్తున్నాడు. భారత్ రావడం వల్ల చాలా తీవ్రమైనటువంటి పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది అమెరికా ఏదో ఒక రోజు. ఎందుకంటే ఇప్పుడు మామూలుగా ఏదో పర్యటనకి రాలేదు. ఇప్పుడు అమెరికా భారత్ మీద ఇన్ని సుంకాలు విధించినా అంత గట్టిగా రష్యా కోసం నిలబడిందంటే ఈ స్నేహాన్ని ముందుకు తీసుకెళ్ళాలి, వాణిజ్యపరంగా ఇరు దేశాలకి లాభం చేకూర్చాలి. అందుకని ఇప్పుడు పుతిన్ యొక్క పర్యటనకి చాలా ప్రాధాన్యత ఏర్పడింది.